Nellore parliament సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో తనకు మధ్య గ్యాప్ వచ్చిందంటూ ఇటీవల వస్తున్న వార్తలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కొట్టిపారేశారు. ఆత్మకూరులో జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ తామిద్దరం ఎప్పుడూ ఒకే విధంగా ఉంటామని, తమ మధ్య వాస్తవాలు ప్రచారం చేసేవారికే నష్టం వాటిల్లుతుందని చెప్పారు. తమ స్నేహం, ఆత్మీయత ఈనాటిది కాదని, దశాబ్దాలుగా తమ అనుబంధం కొనసాగుతుందని గుర్తు చేశారు. తామిద్దరం రాజకీయాల్లో కలిసి పనిచేస్తున్నామని, చివరి వరకు కూడా ఇదే సఖ్యత, పరస్పర సహకారంతో ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు.
కరెక్ట్ కాదు. ప్రభాకర్ అంటాను, ప్రభా అంటాను, ప్రభాకర్ రెడ్డి గారు అంటారు. ఇటువంటి సమావేశాలు ఆయన ఏ సమావేశమైనా రామనారాయణ అన్న అనే నన్ను పిలుస్తాడు. ఆయన కన్నా వయసులో పెద్దవాడు.
వయసుకి మిమ్మల్ని అన్నా అని అనాలి తప్పు.
కాబట్టి ఆయన ఎప్పుడు అన్నానే పిలుస్తాడు. నేను ఒక్కటే మాట చెప్తున్నాను, రాజకీయాల్లో ఆయన లేని రోజులు, నేను ఉన్న రోజులు, ఇవాళ ఇద్దరం రాజకీయాల్లో ఉన్న రోజులు, ఒకే పార్టీలో ఒకే హోదాలో ఉన్న రోజులు, ఏదైనా సరే ఇద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరం కలిసే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ పార్లమెంటులో మేము కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధిలో ఇద్దరం కలిసి చేయి చేయి కలిపి పనిచేస్తాము. ఎవరికి అనుమానాలు, అటువంటి ఆలోచనలు మీకు ఎవరికి రానియొద్దు. వచ్చినా కూడా అది మీకు చెడ్డ జరగదే తప్ప మా ఇద్దరం విడిపోవడం అనేది బహుశా ఎప్పుడు జరగదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనుకోకుండా ఇద్దరం కలిసాం. రాత్రి అన్నారు, అన్న రేపు ప్రోగ్రాం ఉంది నీ దగ్గర, ఆ ప్రోగ్రాంకి నేను కూడా వస్తాను. చాలా సంతోషం వేసింది. ఈ మధ్య ఒకటి రెండు ప్రోగ్రాంలు ఆయన బిజీగా ఉండి నేను కలవలేకపోయాను. ఇవాళ ఇద్దరు కలిసే అవకాశం వచ్చింది. ఇది చెప్పాలని నేను చెప్తున్నా. ఇది మీడియా ద్వారా ఈ జిల్లా కాదు, ఈ రాష్ట్రం అంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ రెడ్డి వేరు, రామనారాయణ రెడ్డి వేరు అనే మాట జరగదు, జరిగే పని లేదు. కాబట్టి ఇద్దరం కలిసిమెలిసి రాజకీయాల్లో అడుగులు వేశాం, అడుగులు కొనసాగితే అభివృద్ధి సంక్షేమం వైపు మన ప్రాంతం నడవడంలో ఇద్దరం కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.